Hi friends, welcome to S J P all in one vlogs. ఈ సీజన్ వచ్చిందంటేనే జలుబులు జ్వరాలు ఎక్కువగా ఉండడం వల్ల మనం ఏమి తినడానికి ఇష్టపడం. అలాంటప్పుడు ఈ విధంగా రసం ట్రై చేయండి. నోటికి పుల్ల పుల్లంగా కారకారంగా కొంచెం ఇష్టంగా తింటారు. ఎలా చేసుకోవాలి ఏంటి అనేది ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం, వచ్చేసేయండి. స్టవ్ వెలిగించుకొని బాండీ పెట్టేసుకొని అందులో ఒక స్పూన్ మిరియాలు, ఒక హాఫ్ టీ స్పూన్ మెంతులు, ఒక స్పూన్ జీలకర్ర, మరొక స్పూన్ ధనియాలు, ఒక రెండు స్పూన్లు కందిపప్పు వేసేసుకోవాలి. ఇలా కందిపప్పు వేసుకున్న తర్వాత ఒక గుప్పెడు కరివేపాకు వేసేసుకొని లో ఫ్లేమ్లో పెట్టేసుకొని ఇవి మంచిగా వేయి కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా ఫ్రై చేసుకున్నాక ఇందులోకి ఒక ఆరు ఏడు చిన్నులపాయ రెమ్మలు వేసేసుకోవాలి. ఈ చిన్నులపాయ రెమ్మలు వేసుకున్న వెంటనే స్టవ్ అయితే ఆఫ్ చేసేసుకోండి. చిన్నులపాయ రెమ్మలు ఏమీ వేగాల్సిన అవసరం లేదు. ఇంకా ఇలా స్టవ్ అయితే ఆఫ్ చేసేసుకొని ఇవి చల్లారిన తర్వాత మిక్సీకి పట్టేసేసుకుందాము. ఇంకా ఈలోపు మనం స్టవ్ వెలిగించుకొని మరొక బాండీ పెట్టేసుకొని అందులో ఒక రెండు స్పూన్లు ఆయిల్ వేసేసుకోవాలి. ఇలా ఆయిల్ వేసుకున్న తర్వాత ఆయిల్ అనేది హీట్ అయిన తర్వాత ఇందులోకి ఒక స్పూన్ పోపు గింజలు అలాగే ఎండుమిరపకాయలు ఈ విధంగా మధ్యలోకి తుంచుకొని వేసేసుకోవాలి. ఇలా ఎండుమిరపకాయలు వేసుకొని ఎండుమిరపకాయలు వేగిన తర్వాత ఇందులోకి కరివేపాకు కూడా వేసేసుకొని కరివేపాకు అనేది చిటపటలాడిన తర్వాత ముందుగానే ఒక రెండు టమాటాలు తీసుకొని చేతితోనే ఈ విధంగా స్మాష్ చేసుకొని పెట్టుకోవాలి. మనం స్మాష్ చేసి పెట్టుకున్న టమాటాలను కూడా అందులో వేసేసుకొని ఈ టమాటాలు మంచిగా ఆయిల్లో ఫ్రై అవ్వనివ్వాలి. ఈ విధంగా ఆయిల్లో ఫ్రై అయిందంటే మనకి టమాటాల్లో ఉండే వాటర్ అంతా పోయేసి మనం రసం చేసుకునేటప్పుడు గొంతులో నస అనేది ఏమీ లేకుండా ఉంటుంది. ఈ విధంగా టమాటాలు అనేది ఫ్రై అయిన తర్వాత ఇందులోకి ఒక చిటికెడు పసుపు కూడా వేసేసుకుందాము. ఇలా పసుపు వేసేసుకున్న తర్వాత మనం అవి ముందుగా వేయించి పెట్టుకున్న మిరియాలు ఇవన్నీ ఏవైతే ఉన్నాయో అవి మంచిగా మిక్సీకి మెత్తగా పౌడర్ లాగా పట్టేసేసుకొని ఆ పౌడర్ని ఒక మూడు స్పూన్స్ అయితే ఇందులో వేసేసుకుందాము. ఇలా వేసేసుకున్న తర్వాత మిగిలిన పౌడర్ ఏదైతే ఉంటుందో ఆ పౌడర్ని ఒక డబ్బాలో పెట్టి స్టోర్ చేసుకున్నామంటే మనం ఎప్పుడైనా రసం చేసుకునేటప్పుడు ఆ పౌడర్ని యూజ్ చేసుకోవచ్చు. ఈ విధంగా పౌడర్ వేసుకున్న తర్వాత ఆ టమాటా ముక్కలకి పట్టేంత వరకు కలిపేసేసుకొని ఒక ఐదు నిమిషాల పాటు ఈ విధంగా కలుపుకుంటూ వేయించుకోవాలి. ఇలా వేయించుకొని మనం ముందుగానే ఒక పెద్ద నిమ్మకాయ సైజ్ అంత చింతపండు తీసుకొని నానబెట్టేసుకొని దాని నుంచి రసం అయితే తీసుకోవాలి. ఈ తీసుకున్న రసం ఏదైతే ఉందో ఆ రసాన్ని కూడా మనం ముందుగా వేయించుకున్న టమాటా ముక్కల్లో వేసేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత ఇందులోకి పులుపుకి సరిపడా వాటర్ వేసేసుకోవాలి. వాటర్ వేసుకున్నాక పులుపు ఒకసారి చూసుకొని ఇందులోకి పులుపు అనేది కొంచెం ఎక్కువగా ఉంటే వాటర్ యాడ్ చేసుకోండి. కరెక్ట్గా ఉందంటే ఏమీ అవసరం లేదు. ఇంకా ఇలా వాటర్ యాడ్ చేసుకున్న తర్వాత రుచికి సరిపడా ఉప్పు వేసేసుకుందాము. ఇలా ఉప్పు వేసుకున్నాక మనం ఈ రసాన్ని హై ఫ్లేమ్లో పెట్టేసుకొని ఒక పది నిమిషాల పాటు మంచిగా తెరలనిచ్చుకున్నామంటే రసం అనేది రెడీ అయిపోతుంది. ఇలా జలుబు చేసినప్పుడు, జ్వరం వచ్చినప్పుడు కానీ పిల్లలకైనా పెద్దవాళ్ళకైనా చేసి ఇవ్వండి. మంచిగా కొంచెం అన్నం తింటారు.